మిత్రులందరికీ శుభోదయం. ఈరోజు జ్ఞానం, ధనం, విశ్వాసం అనే ముగ్గురు స్నేహితుల, ముఖ్యంగా వారి యొక్క సత్ప్రవర్తన మరియు వారి యొక్క నడవడికతో పాటు వారి గుణగణాలపై మిమ్మల్ని చైతన్యం కలిగించాలి అనే ఉద్దేశంతో మరియు ఈ చెప్పబోయే కథలోని జ్ఞానాన్ని అర్థం చేసుకుని మీరు కూడా సత్ప్రవర్తనతో, విశ్వాసంతో జీవిస్తూ నలుగురికి ఆదర్శ వ్యక్తులుగా నిలుస్తారని ఆశిస్తూ, మిత్రులారా, జ్ఞానం, ధనం, విశ్వాసం అనే ముగ్గురు స్నేహితులు చాలా అన్యోన్య స్నేహితులుగా మరియు గాఢమైన స్నేహ బంధం కలవారుగా జీవిస్తూ ఉన్నారు. అనుకోకుండా ఒకసారి వాళ్ళు విడిపోవాల్సి వచ్చినది. తిరిగి ఎప్పుడు, ఎక్కడ, ఎలా కలుసుకోవాలి అనే ప్రశ్న వాళ్ళలో ఉద్భవించింది. ముగ్గురు కలిసి తీవ్రంగా ఆలోచించసాగారు. ఇంతలో జ్ఞానం ఇలా అంటుంది, దేవాలయాలు, విద్యాలయాల్లో నేను కలుస్తానని. తర్వాత ధనం ఇలా అంటుంది, నేను ధనవంతుల దగ్గర కలుస్తా అన్నది. జ్ఞానం, ధనం మాట్లాడుతున్న విషయాలను గమనిస్తున్న విశ్వాసం మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయింది. కారణం ఏమిటి అని ధనం, జ్ఞానం విశ్వాసాన్ని అడిగారు. అప్పుడు విశ్వాసం ఇలా చెప్పింది, మీరిద్దరూ విడిపోయినా లేదా వెళ్ళిపోయినా ఎక్కడో ఒకచోట కలుసుకునే వీలుంటుంది. కానీ నేను ఒక్కసారి వెళ్ళిపోతే తిరిగి కలవటం అనేది కుదరని పని. ఎట్టి పరిస్థితులలోనూ అయినా అది సాధ్యపడదు. విశ్వాసం చెప్పటంతో అట్టి మాటలని విని జ్ఞానం, ధనం ఆశ్చర్యపోయాయి. అంటే స్నేహం పట్ల, అదేవిధంగా ఆ స్నేహం విడిపోవడం పట్ల విశ్వాసానికి ఉన్న గొప్ప అభిప్రాయాన్ని నేర్చుకున్నాయి. మిత్రులారా, ఈ కథలోని నీతి, ధనం, జ్ఞానం ఎప్పుడైనా ఎలాగైనా వస్తాయి లేదా వాటిని తిరిగి సంపాదించుకోవచ్చు. కానీ విశ్వాసం మాత్రం ఒక్కసారి పోతే మళ్ళీ రాదు. మిత్రులారా, ఈ వీడియోని తప్పక షేర్ చేసి సమాజానికి చేరుస్తారని ఆశిస్తూ మీ పవర్.